మరి నెప్పుకొచ్చింది మనం తిరుపతికి వెళ్ళామటండి నేను ముందు వెళ్తుంటే మీరు సామాన్లు మూసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వస్తుంటే నేను సామాన్లు మూడు అంటూ అబ్బా నిజం కాదులెండి నా కళ్ళలో అలా కనిపించారు చేతిలో పూజ నెత్తి మీద బెడ్డింగ్ చెవులో పూవు కూడా ఉందా వింకా పెట్టలేదు లేండి ఇంతలో మా ఫ్రెండ్స్ వాళ్ళని చూసి స్టోప్ నేను నెత్తి మీద బెడ్డింగ్ పెట్టుకుని రైల్వే కూలీలాగా నీ వెంట వస్తుంటే నీ ఫ్రెండ్స్ నన్ను చూసారా వాళ్ళ ముందు నన్ను నిల్చోచోడానికి మీకు ఎంతో ధైర్యం అదేమటండి అలా సీరియస్ అయిపోతారు రేపు మనం తిరుపతి వెళ్ళాం అనుకోండి పోని బెడ్డింగ్ కాకపోయినా సూట్ కేస్ అయినా పట్టుకుంటారుగా అంత కర్మ మనకేం పట్టింది హాయిగా ఫ్లైట్ లో వెళ్ళి అక్కడ నుంచి టాక్సీ వేసుకుని వెళ్దాం అలా వెళ్తే పుణ్యం రాదు ఎవరు చెప్పారు నా అమ్మ చెప్పింది ఓహో ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట అది కాదండి మన సామాన్లు పట్టుకొని కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది సామాన్లతో పాటు నిన్న ఒక భుజం మీద మోసుకెళ్తే ఆరు జన్మల పుణ్యం వస్తుందని చెప్పలేదు నర్మై అసలు మనం తిరుపతికి వెళ్ళడం జరిగితే నీ నెత్తి మీద సూట్ కేసు మీ అమ్మ నెత్తి మీద ఈ మంచం ఈ బీరువా ఇంట్లో ఉన్న మొత్తం సామాన్లు పెట్టి కొండకిస్తాను కానీ